METRO UDAYAM news కి స్వాగతం. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా హన్మకొండ హంటర్ రోడ్లోని మెడికవర్ హాస్పిటల్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎంపీ డాక్టర్ కడియం కావ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వరంగల్లో మొదటిసారి గుండెకు సంబంధించిన అధునాతన ఇంట్రావిజువల్ అల్ట్రాసౌండ్ పరికరాన్ని ఎంపీ ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ మన జీవన శైలిలో వచ్చిన మార్పుల కారణంగా వయసుతో సంబంధం లేకుండా గుండె సంబంధిత వ్యాధుల బారిన పడుతున్నారన్నారు. ఒకప్పుడు యాభై నుండి అరవై ఏళ్ల పైబడిన వారిలోనే హార్ట్ అటాక్లు వచ్చేవని, కానీ ఇప్పుడు స్కూల్ విద్యార్థులతో హార్ట్ అటాక్లు వస్తున్నాయని తెలిపారు. దీనికి కారణం మన ఆహారపు అలవాట్లు, శారీరక శ్రమ లేకపోవడం, మానసిక ఒత్తిడికి గురి కావడం వంటి ప్రధాన కారణాలని వివరించారు. ప్రతి ఒక్కరూ గుండె ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని, నిర్లక్ష్యం చేయకుండా క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం, వైద్యులు పాల్గొన్నారు.
హాస్పిటల్. సో ఇప్పుడు ఈ రోజు వరల్డ్ హార్ట్ డే. ప్రతి సంవత్సరము ట్వంటీ నైన్ సెప్టెంబర్ మనం వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటాము. ఇది ఈ ప్రత్యేకంగా ఈ ఈ వరల్డ్ హార్ట్ డే అని ఎందుకు జరుపుకుంటామంటే ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం కోసం. మేడం గారు చెప్పినట్టు మనకి ఈ ఈ మధ్య గుండె జబ్బులు చాలా తక్కువ ఏజ్ లోనే వస్తున్నాయి. చాలా మందికి హార్ట్ అటాక్స్ తోటి సడన్ గా కొలాప్స్ అయ్యి చనిపోతున్నారు. మనం మీడియాలో కూడా మనం చూస్తున్నాం, టీవీలలో కూడా. సో ఒక అవగాహన కల్పించడం కోసమే ఈ వరల్డ్ హార్ట్ డే అని ఒక ప్రత్యేకంగా ఒక దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు మన ఐవస్ టెక్నాలజీ, ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటాం మనము. సో ఈ ఐవస్ టెక్నాలజీని మనము ఈ రోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. సో ఈ టెక్నాలజీ మన వరంగల్లో ఇదే మొదటిసారి. మన హైదరాబాద్ లో ఉండేది, కానీ వరంగల్లో ఎప్పుడు లేదు. సో ఇది మనం సింపుల్ మన కాంప్లెక్స్ ప్రొసీజర్స్ అంటాం స్టెంటింగ్. ఒకసారి మనం యాంజియోగ్రామ్ చేసి గుండెలో బ్లాక్స్ ఉన్నాయా అని కనిపెట్టిన తర్వాత స్టెంట్ వేసేటప్పుడు సింపుల్ గా ఉంటే అవసరం ఉండదండి. బాగా కాంప్లెక్స్ గా ఉన్నది అన్నప్పుడు మనకి ఇక్కడ ఈ టెక్నాలజీ లేకపోవడం వల్ల చాలా మంది వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ టెక్నాలజీ మనకి ఇక్కడ రావడం వల్ల సో అలాంటి ఎంత క్లిష్టమైన కేసునైనా మనం ఇక్కడ చేయగలిగే అవకాశం ఉందండి. సో ఈ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటే అది చాలా మిల్లీమీటర్లో ఉంటుంది. చిన్న ప్రోబ్ అనేది మనం దీన్ని కనెక్ట్ చేస్తాము. కనెక్ట్ చేసి గుండె యొక్క రక్తనాళంలోకి పంపిస్తాము. అది ఒక కెమెరా లాగా పనిచేస్తుంది. లోపల ఎలా ఉంది, బ్లాక్ ఏ సైజులో ఉంది, అది దాంట్లో.
అనారోగ్యంతో చనిపోవడం జరుగుతుంది. హార్ట్ అటాక్లు కామన్ అయిపోయినాయి. కాబట్టి నేనేమంటానంటే ఒక ఏజ్ వచ్చినాక రెగ్యులర్ చెకప్స్లో మనం ఎట్లయితే రక్త పరీక్ష చేయించుకుంటాము, హిమోగ్లోబిన్ కోసం, లేకపోతే లిపిడ్ ప్రొఫైల్, లేకపోతే ఇంకా మిగతా థైరాయిడ్, ఇట్లా చేసుకున్నట్టే హార్ట్కి సంబంధించిన ప్రతి ఒక్క టెస్ట్, ఈసీజీ, టూడీ ఈకో ఇలాంటివన్నీ కూడా చేయించుకొని మనం గుండెని ఎప్పటికప్పుడు ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మన వెహికల్స్కి ఎట్లయితే ఇంజన్ లాగా ఉంటుందో మన హార్ట్కి పంప్ పంప్ హౌస్ అది అట్లాగే ఒక ఇంపార్టెంట్ ఆర్గన్. సో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో స్ట్రెస్ అనేది చాలా మందికి అంతర్లీనంగా జీవితంలో ఉండిపోతుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి, స్ట్రెస్ అనేది పక్కన పెట్టాలి.
కరోనా వచ్చిన తర్వాత కూడా పోస్ట్ కోవిడ్ హార్ట్ అటాక్స్ చాలా పెరిగినాయి. ఏజ్తో సంబంధం లేకుండా సడన్ గా మాసివ్ హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకొని వాళ్ళ లైఫ్ స్పాన్ పెంచుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరోసారి వరల్డ్ హార్ట్ డేకి సంబంధించి ఇంకొంచెం అవేర్నెస్ ఉండాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏంటిది అంటే పబ్లిక్కి అవేర్నెస్ కల్పించడం మంచిది. ఆ, ఈ హార్ట్ హెల్త్ గురించి అది అవగాహన కోసమే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది మనం జరుపుకుంటున్నాము. సో ఈ వ- మన దగ్గర కూడా చాలా ప్యాకేజెస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వారు వాళ్ళ ఫ్యామిలీ తోటి వచ్చి కంప్లీట్ హార్ట్ చెకప్ చేయించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.
గౌరవనీయులు ఎంపీ డాక్టర్ కావ్య మేడం గారికి, మీడియా మిత్రులకు, మెడికవర్ యాజమాన్యానికి మరియు సిబ్బందికి అందరికీ నమస్కారం మరియు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నా శుభాకాంక్షలు. ఇప్పుడు ఆల్రెడీ మేడం గారు, డాక్టర్ శ్రవణ్ సార్ ఆల్రెడీ చెప్పారండి. ముఖ్యంగా చిన్న వయసులో కూడా గుండెపోటు రావడానికి రెండు కారణాలు ఇప్పట్లో. ఒకటి జీవన శైలిలో మార్పులు రావడము మరియు పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి. ఇవి ముఖ్యమైన కారణాలు. మిగతా కారణాలు మన అందరికీ తెలిసినవి. స్మోకింగ్, డ్రింకింగ్, జంక్ ఫుడ్ తినడము, అవి ముందు నుంచి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో చాలా అంటే కాంపిటీషన్ బేస్డ్ ఒక సొసైటీ డెవలప్ అయిపోయింది. దానిలో తెలియకుండానే మనం ఒక ఒత్తిడి సర్కిల్లో అనేది వెళ్ళిపోయి చాలా మంది చిన్న వయసులోనే ఐదేళ్ళకి కావచ్చు, ఇరవై ఐదేళ్ళకి కావచ్చు, హార్ట్ అటాక్స్ అనేది వస్తుంది. ఎందుకంటే హార్ట్ అటాక్స్ అనేది ఓన్లీ కొలెస్ట్రాల్ ఫామ్ అయితేనే రాదండి. మనము అధికమైన ఈ బాడీ బిల్డింగ్లలో కూడా ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ, ఎటువంటి physical stress and mental stress అయినప్పుడు కొరోనరీ ఆర్టరీస్ అనేది సడన్ గా స్పాజం అయిపోతాయి, కుంచుకపోవడం అంటాము. సో దానివల్ల అప్పటికప్పుడు యాంజైనా వస్తుంది, వాసోస్పాస్టిక్ యాంజైనా అంటారు. వాటి వల్ల చిన్న వయసులో ఎక్కువ మందికి కారణాలు వస్తున్నాయి, I mean గుండెపోటు అనేది వస్తుంది. సో ఈ ఒత్తిడిని తగ్గించుకోవాలని నేను మీడియా మిత్రుల సందర్భంగా అందరికీ ఒక మెసేజ్ లాగా వెళ్ళాలనేది విన్నప విన్నపంగా చెప్తున్నాను. Thank you.